చిన్ని గాజులు ఎక్కించుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటుంది. అలా గాజులు తనైతే ఎక్కించుకుంటూ ఉండగా ఇంతలో అక్కడికి మహి వచ్చి అది చూసి మధు ఇబ్బంది పడుతుంది అని చెప్పి తనైతే చాలా బాధపడుతూ, ఏ మధు ఆగు ఒక్క నిమిషం నేను ఎక్కిస్తాను కదా ఇలా ఇవ్వు అని చెప్పి మహి దగ్గరకు వెళ్ళి చిన్నికి దగ్గరుండి గాజులు ఎక్కిస్తూ ఉంటాడు. అది చూసి మధు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలా మహి దగ్గరుండి మధుకి గాజులు ఎక్కిస్తూ ఉంటే అది చూసి మధు అయితే మహిని చూసి మైమర్చిపోతూ ఉంటుంది. అది చూసి వాళ్ళమ్మ చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక ఇదంతా చూసి అక్కడే ఉన్న లోహిత అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఛ, ఇలాంటి దరిద్రాలన్నీ నేనే చూస్తున్నాను, నా కళ్ళ ముందే ఇలాంటివి ఎందుకు జరుగుతాయి అని చెప్పి లోహిత అయితే చాలా చిరాకు పడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న మహి అయితే చిన్ని చేయి పట్టుకొని దగ్గరుండి అలా తనకి నొప్పి తెలియకుండా ఆ గాజులు వేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న చిన్ని అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. నా మనసులో ఉన్నవాడే నాకు ఇష్టపడిన వాడి చేతే అన్నీ జరిపించుకుంటున్నాను కానీ మెడలో తాళి ఇంకొకరితో కట్టించుకోవడానికి సిద్ధపడుతున్నాను అని చెప్పి అక్కడ ఉన్న చిన్ని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక మహి అయితే మధుకి ఎలాంటి నొప్పి లేకుండా ఉండాలి అని చెప్పి స్లోగా మధు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ తనైతే మధుకి గాజులు ఎక్కిస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న లోహిత అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అలా మహి అయితే మధుకి ఎలాంటి నొప్పి తెలియకుండా రెండు చేతులకు గాజులు వేస్తాడు. అది చూసి అక్కడ ఉన్న మధు చాలా సంతోషిస్తుంది. నేను ఇష్టపడిన వాడితో అన్నీ జరిపించుకుంటున్నాను కానీ అసలైన పెళ్ళే జరగటం లేదు కదా అని చెప్పి తనైతే తనలో తానే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక మహి అయితే అలా మధు వైపు చూస్తూ గాజుల్ని అలా వేస్తూ ఉంటాడు. అలా గాజులు వేశాక ఏంటి ఇప్పుడు బాగుందా, నీకు నొప్పి అనేది తెలియలేదు కదా అని చెప్పి అడుగుతాడు. దాంతో మధు అయితే thanks thanks Maddy అని చెప్పి అంటుంది. ఇక ఆ మాట వినగానే మ్యాడీ అయితే ఇక మొదలెట్టావా ఈ thank యూలు, నీకు ఎన్నిసార్లు చెప్పాను నాకు thank you చెప్పొద్దు అని, మన ఇద్దరం ఫ్రెండ్స్, ఒకరికొకరు హెల్ప్ చేసుకోవచ్చు, నువ్వు మళ్ళీ ఈ thanks పాట మొదలు పెట్టవద్దు సరేనా, ఇప్పుడు సంతోషమే కదా, వెళ్ళు వెళ్ళి మీ అమ్మగారు చెప్పినట్లుగా చెయ్యి అని చెప్పి అంటాడు. ఇక వాళ్ళ అమ్మ అయితే పదమ్మ మధు, నువ్వు దేవుడి దగ్గర ఈ చీర పెట్టుకొని ఆ చీర మార్చుకొని రావాలి రా అని చెప్పి మధుని అక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోతుంది.